శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యే నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ మా ఆది ఆస్ట్రాలజీని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం మార్చ్ 1 తారీఖు నుంచి 31 మార్చ్ ఈ నెలనాళ్ళు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నెలలోనే మూడు ప్లానెట్స్ మూడు గ్రహ రాసుల్లో మారుతున్నారు. రవి, బుధ, శుక్రులు కుంభం, మీనం, మేషంలోకి మారుతారు. చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందికి మీలో జాతకాలు తెలుసుకోవాలని, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకోవాలని అనుకుంటారు కదా. ముఖ్యంగా మీరు జాతకాలు చెప్పించుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth నాకు పంపించండి. నేనే ప్రత్యేకంగా స్వయంగా చూసి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. హాఫ్ అన్ అవర్ పాటు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక రకాలుగా అన్ని అంశాలను పరిశీలిద్దాం. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి అండి, ఇది రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా చాలా బాగుంది. మార్చి నెల మొత్తం కూడా. ఎందుకంటే గ్రహాలన్నీ మన అంటే 4 గ్రహాలు, అంటే గ్రహ ప్రభావాలన్నీ కూడా భాగ్య రాజ్య లాభస్థానాలను వ్యయస్థానంలో ఉండడం గొప్ప అదృష్టము. సో మేషరాశి వృషభ రాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతే భాగ్యస్థానంలోనూ ఉండడం గొప్ప అదృష్టం. ఏంటంటే మీరు ఎక్కువగా ఈ వారం మొత్తం, అంటే ఈ నెల మొత్తం కూడా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, ఫైనాన్షియల్గా డెవలప్ అవడము, మీరు చేస్తున్న వ్యాపారాల ద్వారా వృద్ధి కలగడము, ఆనందోత్సవాలతో ఉండడము, స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన స్వభావం, ఎక్కువగా డ్రెస్సులు, మంచి మంచి డ్రెస్సులు వేయడము, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడము. చిన్నప్పుడు ఏదో పైనుంచి కింద పడిపోవడం ఉంటుంది కానీ ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలో ఉంటారు. మంచి తెలివిగా ఉంటారు, గుర్తుపెట్టుకుంటారు ప్రతి భావాన్ని, ప్రతి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటారు. సెకండ్ హౌస్ లార్డ్ కూడా చాలా బాగున్నాడు కదండి. సెకండ్ హౌస్ లార్డ్ దశమంలో ఉన్నాడు. అంటే దశమంలో 3 సార్లు, అంటే మీ బుధుడు కుంభంలోను, మీనంలోను, మేషంలోనూ మారుతున్నాడు. అద్భుతం. అంటే ఏంటంటే మీకు ఫైనాన్షియల్గా ఖచ్చితంగా మీరు వ్యాపారాల ద్వారా, వృత్తి ద్వారా బాగా సంపాదిస్తారు, ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఎంత సంపాదిస్తారో అంతగా ఖర్చులు కూడా కనిపిస్తాయి. ఎందుకని? బుధుడు 12th హౌస్లోకి రావడం వల్లనే. అంటే 26వ తారీఖుని బుధుడు మీకు మేషరాశిలో వస్తున్నాడు కాబట్టి అప్పుడు 26th నుంచి మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏదేమైనా మీ వ్యాపారాల ద్వారా, మీ తెలివితేటల ద్వారా, మీ చేస్తున్న యాంకరింగ్ వృత్తి ద్వారా, యాంకరింగ్ కానీ మాట్లాడడం కానీ చేస్తుంటారు కదా, ముఖ వర్చస్సు పెరుగుతుంది. ఇలాగా మీ వీటి వలన ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉండి తీరుతుంది. మీ కుటుంబంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు మీరు. అలాగే ఫోర్త్ భావాన్ని కూడా గురుడు చూస్తున్నాడు కదా, ఫోర్త్ భావాన్ని చూసుకుంటున్నాడు. అంటే ఏంటంటే తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగుంటుందండి. ముఖ్యంగా చాలామంది, అంటే మీలో చాలామంది, మీకు చాలామందికి గృహం కొనుక్కోవడము, అంటే అపార్ట్మెంట్స్ కొనుక్కోవడము, ల్యాండ్స్ కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవడము, ఇవన్నీ జరుగుతుంది. ఎందుకంటే 4 గ్రహాలు, 5 గ్రహాలు, 5 గ్రహాలు అంటే రవి బుధ శని శుక్ర కుజులు, వీళ్ళందరూ కూడా 5 గ్రహాలు మీ ఫోర్త్ భావాన్ని చూస్తున్నాయి. కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఇస్తారు. సంగీతం ఫోర్త్ భావం బాగుందంటే సంగీతంలో వాళ్ళు దిట్ట, అంటే మంచి ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు, మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు అని తెలిసిపోతుంది. బంగారం కూడా కొనుక్కుంటారని ఫోర్త్ భావం చెప్తోంది. అలాగే ఫోర్త్ భావం బాగుండడం వలన దశమస్థానం కూడా బాగుంటుంది కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు, డెవలప్మెంట్స్ ఉంటాయి. కొత్త కొత్త ఉద్యోగాలు ఆడవాళ్ళు కూడా వస్తాయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే ఫిఫ్త్ హౌస్లో కేతు ఉన్నాడు కాబట్టి కొంచెం చిన్న ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాడు. అంటే పిల్లలకి ప్రాబ్లమ్స్ ఇవ్వడము, చిన్న చిన్న ఇబ్బందులు కలిగించడం జరుగుతుంది. ఏదేమైనా ఆరో భావాన్ని గురుడు చూడడం వలన శత్రు భయం తక్కువ. రుణాలు మీకు ఫైనాన్షియల్గా రుణాలు కావాలంటే సకాలంలోనే ఖచ్చితంగా మీకు బాగుంటుంది అన్నది సందేహం లేదు. అష్టమాధిపతి అష్టమ స్థానం చూసుకోవడం వల్ల కూడా ఏమి భయపడాల్సిన అవసరం లేదండి. దీర్ఘాయుర్దాయము ఎక్కువ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇక్కడ మీరు తెలుసుకోవాలండి, 9, 10, 11, 12 భావాలు మోస్ట్ ఇంపార్టెంట్ మీ రాశి వాళ్ళకి. వృషభ రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో కుజ శుక్రులు ఉన్నారంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా బాగుంటుంది. అంతేకాకుండా పెళ్ళిళ్ళ విషయంలో అంటే మీరు చేసుకోబోయే పెళ్ళిళ్ళు కానీ, ఆల్రెడీ చేసుకోబోతున్న పెళ్ళిళ్ళు కానీ మీకు ఏంటంటే తెలిసిన సంబంధం అవుతుంది. తెలిసిన సంబంధం అవడము, వాళ్ళ భార్యాభర్తల అనురాగం ఉండడము, వ్యాపారాభివృద్ధి కలగడం చాలా బాగుంటుంది. కుజశుక్రుల కాంబినేషన్ వల్ల కోల్ ఫీల్డ్ అంటే సింగరేణి అని చెప్తాం కదా, వాళ్ళకి సింగరేణి కాలరీస్ వాళ్ళకి వాళ్ళ వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే ఐరన్, స్టీల్, కోల్ వ్యాపారస్తులు, పెట్రోలియం, అలాగే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ అంటారు సార్, హార్డ్వేర్, అవి ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ రంగాలు అద్భుతంగా రావడానికి అనుకూలించడానికి బాగుంటుంది. ముఖ్యంగా కుజశుక్రుల కాంబినేషన్ తీర్థయాత్రలు చేస్తారండి. మీ గురువు గారితోటో మీ పీఠాధిపతులతోటో తీర్థయాత్రలు చేయడము, హయ్యర్ ఎడ్యుకేషన్ రీత్యా ఫారిన్ కంట్రీస్ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే కుసుకుల కాంబినేషన్ కుజుడు ఎగ్జాల్టేషన్లో పరమోచ్చలో ఉంటున్నాడు. అంటే ఆల్మోస్ట్ 15వ తారీఖున మారిపోతాడు. 16 నుంచి మరి కుంభరాశిలోకి వెళ్తాడు. ఎగ్జాల్టేషన్లో ఉంటాడు, 27 degrees 28 degreesలో పరమోచ్చలో ఉంటాడు. అది ఖచ్చితంగా మంచి చేస్తాడు తప్ప చెడు చేయడు. ఇంకోటి చెప్పాలంటే 12th house lord కుజుడు భాగ్యంలో ఉన్నాడు కదండి. 15వ తారీఖు లోపల మీరు విదేశ పర్యటన చేసి తీరుతారు. అంటే మీ మీ జాతకాల రీత్యా మీకు ఆ యోగం ఉందంటే ఖచ్చితంగా మీకు వెళ్ళి తీరుతారు. ఆ పనుల ప్రకారము మీరు ఫారిన్ యోగం చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా, వ్యాపారాల రీత్యా, మీ పర్సనల్ విషయాల రీత్యా కూడా విదేశీ పర్యటన ఖచ్చితంగా ఉంది. 10th house అండి, ఇక్కడ చాలా బాగుంది. 10th హౌస్లో 4 గ్రహాలు 5 గ్రహాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. 10th హౌస్లో కనుక రవి బుధుల కాంబినేషన్ ఉంటే అది డాక్టర్ సంబంధించిన వృత్తి రాశి కాబట్టి కుంభరాశి డాక్టర్స్ వృత్తిలో బాగా సక్సెస్ అవుతారు. కుజుశుక్రులు కుజబుధులు కూడా కాంబినేషన్ ఉన్నారు.
ఆపరేషన్స్ చేయడంలో మీరు విజయం సాధిస్తారు, తప్పదు. అలాగే ఆడిటర్స్గా మీరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అంటే గవర్నమెంట్ ఆడిటర్స్ అవ్వచ్చు, స్టాట్యుటరీ ఆడిటర్స్ అవ్వచ్చు, చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అవ్వచ్చు. ఇలా రవిబుధుల కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఆడిట్ సంబంధించిన వాటిలో ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో చాలా వృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఎడ్యుకేషన్ రంగం అద్భుతంగా ఉంటుంది. లాయర్స్ చాలా బాగుంటుంది, రవిబుధుల కాంబినేషన్ కదండి. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే 5 ప్లానెట్స్ గురించి చెప్పాలి అక్కడ. బుధ శుక్రుల కాంబినేషన్ ఏంటంటే సినిమా రంగం. పైగా మీ శుక్రుడు కదా, మీ వృషభ రాశి కదా, సినిమా సంబంధించిన వాళ్ళేగా మీరు. అంటే ఎక్కువగా డ్రెస్ సెన్స్ ఉండడము, మంచి మంచి డ్రెస్సులు వేయడము, అందంగా కనపడడము, ఇవన్నీ మీకు పెట్టిన విద్య కదా. అలా బుధ శుక్రుల కాంబినేషను సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వృద్ధి చెందుతారు. అంటే సినిమా డైరెక్టర్స్ అవ్వచ్చు, అలాగే రచయితలు అవ్వచ్చు, సినిమా రంగంలోనూ టెలివిజన్ రంగం కూడా, ఇలాగా అనేక రకాల ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు. ఆ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి విశేష ప్రతిభ ఖచ్చితంగా బాగుంటుంది. దశమస్థానం కదండి, పర్ఫెక్ట్గా బాగుంది, అవునా. తర్వాత శుక్రశనులు. శుక్రశనులు ఏంటంటే వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు ఇంకా చెప్పాలి. శుక్రశనుల కాంబినేషన్ అంటే ఎక్కువగా పాటలు రాస్తుంటారు, పద్యాలు రాస్తుంటారు, అయితే కవితలు రాస్తుంటారు, స్టోరీస్ రాస్తుంటారు కదా సినిమా రంగంలో వాళ్ళకి. వాళ్ళ సినిమా అంటే టెలివిజన్ వాళ్ళ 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 ఫీల్డ్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్ని బట్టి శని శుక్రుల కాంబినేషను ఎక్కువగా పద్యాలు రాయడం ఇవన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తుంది. ధనము కూడా సంపాదిస్తారు. ఒకవేళ శని శుక్రుల కాంబినేషన్ మీ నిజమైన జాతకంలో కలిసి ఉంటే జీవితాంతం కూడా మీరు ఒక రచయితగా ఉండి ధనాన్ని సంపాదిస్తారు, పేరు కీర్తి ప్రతిష్టలు సంపాదించి తీరతారు. జనాలకి మీరు నచ్చుతారు, సమ్మోహితులు చేస్తారు మీరు ఖచ్చితంగా, అంతే. ఇంకా శని కుజులు కాంబినేషన్ చెప్పుకుందాం. శని కుజులు కాంబినేషన్ కూడా ఆపరేషన్ సంబంధించింది వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయండి, డాక్టర్ సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి. సో ఈ కాంబినేషన్ ఒకటి అద్భుతంగా ఉంది. ఈ అలాగా రవి బుధ శుక్ర శనులు కాంబినేషన్ వల్ల, రవి శనులు కాంబినేషన్ వల్ల, దశమంలో రవి శని కుజులు కాంబినేషను రాజకీయ రంగం, వృషభ రాశి వాళ్ళకి రాజకీయ పలుకుబడి ఉంటుంది, రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది, వాళ్ళ మాటకి ఎదురు ఉండదు. అంటే మీ మీ జాతకాల ప్రకారము మీరు పొలిటికల్ రంగంలో ఉంటే మీకు మంచి రోజులు వస్తాయి. కానీ మీ జాతకం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మీకు 6వ ఇంటి 6th house లార్డో, 12th house లార్డో, ఈ అష్టమాధిపతో ఆ దశలు జరుగుతున్నప్పుడు ఇవి అంత ఉపయోగపడవు. ఎందుకనే మెయిన్ దశలు కూడా చూసుకోండి. ఏదేమైనా రవి కుజ శనులు వ్యాపారాభివృద్ధి, దినదిన ప్రవర్ధమానం అవడము, స్థిరమైన సంపాదన కలిగి ఉండడము, ముఖ్యంగా ఆడవాళ్ళకి లేడీస్కి చాలా అద్భుతంగా ఉండడము, ముఖ్యంగా IPS, IAS, civil services, groups, మీ ఏ ఎగ్జామ్స్ రాస్తున్నా వాటిల్లో మీరు విజయం సాధిస్తారు. అంటే సందేహం లేదు కదండి. చాలా కష్టపడి చేస్తే తప్ప శని వాడు అంటే శని అక్కడ చాలా మంచి స్ట్రాంగ్గా ఉన్నాడు. శని ఎక్కువగా ముందు డిగ్రీస్లో ఉండడం వలన శని బలవంతుడయ్యాడు. సో రవితో కలిసిన శని, కుజుడితో కలిసిన శని అంత మంచివాడు కాదు. కానీ దశమంలో ఉండడం వల్ల ఖచ్చితంగా మంచి యోగాన్ని ఇస్తారు. మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి, సపోజ్ మీరు ఏ ఏ అంటే సపోజ్ మీరు ఐరన్, స్టీల్, కోల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నారు అనుకోండి, అంటే గవర్నమెంట్ సర్వీసెస్లో చేస్తుంటే ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్స్ రావడము, ఇంక్రిమెంట్స్ రావడము, అయితే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారు సరే వాళ్ళకి, ఇవన్నీ కూడా దశమ స్థానం పర్ఫెక్ట్గా బాగుంది. సరే, లాభంలోకి వెళ్దామండి. రవి రాహువులు, రవి రాహువు బుధుడు చంద్రుడు అక్కడ కూడా ఉన్నారు. అక్కడంటే కన్యా మీనరాశిలో రవితో కలిసిన రాహు, చంద్రుడితో కలిసిన రాహు విశేషించి మిక్కిలి సుఫలితాలు ఇస్తారు, డౌట్ లేదు. అంటే శుక్రుడితో సపోజ్ రవితో కలిసిన రాహు, ముఖ్యంగా రవితో కలిసిన రాహు కూడా ఒక అద్భుతమైన ఫలితాలు ఇస్తాడండి. ఏంటంటే ఎక్కువగా ఈ రవి రాహుల్ కాంబినేషన్ అండి, మీనరాశిలో దుస్వభావ రాశిలో ఉన్నారు వాళ్ళిద్దరు, మిక్కిలి సుఫలితాలు ఇస్తారు. అంటే రాజ్యప్రాప్తి ఇస్తాడు. రాజ్యప్రాప్తి అంటే సపోజ్ మీరు ఉద్యోగంలో ఉన్నారనుకోండి, ఉద్యోగం ఉండడము, మిక్కిలి ఆడవాళ్ళకి రవి రాహువులు కలిసి ఉంటే లాభంలో ఆడవాళ్ళకి ముఖ్యంగా మంచి చేస్తాడండి వాళ్ళు. ధనము, కీర్తి, ఉద్యోగ ప్రాప్తి, రాజ్య ప్రాప్తి వీళ్ళిస్తాడు రవి రాహుల్ కాంబినేషన్. రవితో కలిసిన రాహు మిక్కిలి బలవంతుడవుతాడు రాహువు. అలాగే చంద్రుడితో కలిసిన రాహు కదా వ్యాపార సంస్థల్లోనూ అలాగే వార్తాపత్రికల్లోనూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా విశేష ప్రతిభ కనపరుస్తారు. చంద్ర రాహుల్ కాంబినేషన్ వలన ఏమవుతుందంటే మీ తోబుట్టువులకి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వలన కూడా మీరు శుభం లాభాలు పొందుతూ ఉంటారు. చంద్ర రాహుల్ కాంబినేషన్ అంటే జనరల్గా అవయవ సౌష్టం అంటే మంచి ఫిజిక్ బ్రహ్మాండంగా ఉంటుంది. యాక్చువల్గా మీకు మీ జాతకాల్లో కూడా చంద్ర రాహుల్ ఎక్కడ కలిసి ఉన్నా చూసుకోండి, ఎప్పుడు కూడా చాలా అద్భుతంగా స్ట్రాంగ్గా ఉండము, తెలివిగా ఉండము, డైనమిక్గా ఉండము, మీ స్పౌజ్ మాటలు వింటూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడము ఖచ్చితంగా మీ జాతకంలో జరుగుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ. సో బుధుడితో కలిసినటువంటి రాహు కూడా మంచివాడండి. బుధుడితో కలిసిన రాహు వార్తాపత్రికలు ఉందే చెప్పాం కదా, వార్తాపత్రికలు ఉండము, ఎక్కువగా డెవలప్ అవడము, వ్యాపారాల్లో డెవలప్ అవడము ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏ వ్యాపార అభివృద్ధి చేసినా వ్యాపారాల్లో లాభాలు వచ్చి తీరుతాయి. పైగా రాహు సినిమా రంగంలో కూడా మంచివాడు కదా, ఫ్లైట్స్ ఎక్కిస్తూ ఉంటాడు కదా, ఆ విమానయానం వాటిలో కూడా మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. రాహు చాలా విశేషించి ఫలితాలు ఇస్తాడు. అవుటర్ ప్లానెట్ రాహుతో రవిచంద్ర బుధులు కూడా కలిశారు, వలన మంచి యోగాన్ని ఇస్తున్నారు. ఈ బుధ రాహుల గురించి ఒక పాయింట్ చెప్పాలంటే మర్చిపోయాను. ఈ బుధ రాహువులు ఎలక్ట్రానిక్స్ రంగంలో మంచి విశేష ప్రతిభ కనపరుస్తారండి. అది హార్డ్వేర్ రంగంలో కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగంలో చేస్తూ వ్యాపారాలు చేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయంటే సందేహం లేదు. 11వ భావంలో ఉన్నటువంటి ప్లానెట్ పొజిషన్ అద్భుతం కదండి. 12వ భావంలోకి వద్దాం. గురుచంద్రులు కదా, గురుచంద్రుల కాంబినేషన్ ఫారిన్ కంట్రీస్ వెళ్తారు మీరు. తర్వాత గురుబుధులు కాంబినేషన్ చాలా బాగుంది, అద్భుతం. ఈ గురుబుధులు 12వ భావంలో ఉన్నారండి మనకి. మీకు జ్యోతిష శాస్త్రంలో, గణిత శాస్త్రంలో మంచి నైపుణ్యం ఉంటుందండి మీకు. అంటే జ్యోతిష్యం అంటే ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళకి ధనయోగం ఉంటుంది, గుర్తింపు గౌరవం దక్కుతుంది. మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి నైపుణ్యం కలిగి వాళ్ళు మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. గురుచంద్రుల కాంబినేషను, బుధగురుల కాంబినేషన్ వలన కూడా మీకు సన్మాన యోగాలు, సన్మానాలు జరగడము, ఎక్కువగా టెంపుల్స్ చూడడము, ఎక్కువగా మాట్లాడడము, ధనం ఖర్చు అవ్వడము, ఇవన్నీ జరుగుతాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మీకు. భాగ్య రాజ లాభస్థానాలు ఏ స్థానం కూడా చాలా బాగుంది. సో వృషభ రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం బాగుందండి. మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకున్నా, శివాభిషేకాలు చేసుకున్నా, అమ్మవారి పూజలు చేసుకుంటే సినిమా రంగంలో ఒక ఏళ్తారంటారు సరా, సినిమా రంగంలో మంచి ప్రతిభ, గుర్తింపు, గౌరవము, ధనం, కీర్తి ప్రతిష్టలు రావడానికి అమ్మవారిని బాగా పూజించవలసిందే. దుర్గమ్మవారు అవ్వచ్చు, మీకు ఏ దేవత ఇష్టమైనా సరే అమ్మవారిని పూజించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి.